హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో ఎలాంటి మసాలాలు వాడకుండా ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు చేపల పులుసుని అయితే చూపించబోతున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలాలు కానీ ఏమీ వాడరు, అయినా కానీ అద్భుతమైన రుచితోటి ఈ నెల్లూరు చేపల పులుసు అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఏదైనా ఇష్టంతో చేస్తే ఏది కష్టం కాదండి. అలా ఇష్టంతో నేర్చుకుని చేసిన ఈ చేపల పులుసు చాలా బాగుందండి. చాలా బాగా కూడా కుదిరింది. ఒక్కొక్క ప్రాంతానికి వచ్చేసి ఒక్కొక్క రెసిపీ చాలా ఫేమస్గా ఉంటుంది. అలాంటి ఫేమస్ రెసిపీల్లో ఈ నెల్లూరు చేపల పులుసు అనేది ఒకటని చెప్పుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను వన్ కేజీ చేపనైతే క్లీన్ చేయించుకొని కట్ చేయించుకున్న పీసెస్ అన్నమాట. శుభ్రంగా లెమన్ వాటర్లో క్లీన్ చేసి పెట్టుకున్నాను. లెమన్ వాటర్లో క్లీన్ చేయడం వల్ల నీచు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా వన్ కేజీయే తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో మీరు తీసుకోండి. నేను తలకాయ మాత్రం వేయడం లేదనమాట. పక్కన పెట్టేసుకొని చింతపండు అయితే ఈ పులుసుకి ఎక్కువ కావాలి. ఇలా ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకుని ఈ విధంగా ముందుగానే పులుసు అయితే తీసి పెట్టుకున్నాను. రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఒక టమాటా తీసుకున్నాను. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి ఆనియన్ పీసెస్ అనేది. ఒక టమాటాను కట్ చేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఈ సైజు మామిడికాయనైతే తీసుకున్నాను, కానీ ఇది మొత్తం కాదండి, హాఫే వేస్తాను. ఈ చేపల పులుసుకు అనేది మామిడికాయ కంపల్సరీ అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను హాఫ్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టేసుకున్నాను. ముందుగా ఈ పులుసులోకి కావలసిన పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్పూను ధనియాలు వేసుకున్నాను, హాఫ్ టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూను మెంతులు, హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ, పావు టీ స్పూన్ కంటే ఎక్కువగా జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. లైట్ గా కలర్ వచ్చేంత వరకు దగ్గరుండి నిదానంగా కలుపుతూ లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. ఈ చేపల పులుసుకి ఈ పౌడర్ తోనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు వేగిపోయాయి, బౌల్లోకి అయితే తీసుకుందాం. చూసారు కదా, ఇలా బౌల్లో తీసుకొని చల్లగారిన తర్వాత పొడి చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి నెల్లూరు చేపల పులుసుకి. ఆయిల్, కారము, పులుపు అనేది అన్ని సమానంగా ఉంటుందన్నమాట. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే ఈ కూర టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే పావు టీ స్పూన్ లో సగము మెంతులు వేసుకుంటున్నాను. ఒక ట్వంటీ వరకు ఉంటాయి అనుకుంటండి మెంతులు. నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువ కాబట్టి కొన్ని వేసుకున్నాను. పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట్లాడగానే కరివేపాకు వేసుకుందాము. కరివేపాకుతో పాటు ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా వేసుకోండి ఆనియన్స్. ఈ ఆనియన్స్ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక్క పావు టీ స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. త్వరగా ఆనియన్స్ వేగిపోతాయి కదా, అందువల్ల వేసాను. ఆనియన్స్ అనేవి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముందుగానే వేస్తే పచ్చిమిర్చి మెత్తబడిపోతుంది. అందువల్ల ఇప్పుడు ఈ స్టేజ్లో వేస్తే చేపల పులుసులోకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు పచ్చిమిర్చి వేయగానే టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు మగ్గకూడదండి. మనం ఎప్పుడు కర్రీస్లో మగ్గించుకుంటుంటాం కదా, కానీ ఈ కర్రీలో మాత్రము టమాటాలు అనేవి ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయితే మరింత టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. ఇది హై ఫ్లేమ్ లోనే చేస్తున్నాను ఇదంతా కూడా. టమాటా మగ్గిపోయింది అనుకోండి కూర తీపి వస్తుందంట. అందువల్ల కంపల్సరీగా ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్ లోనే. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా తురిమి వేసుకుంటున్నాను. మీరు దంచి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఈ కర్రీలోకి. ఆనియన్స్ తో వేస్తే తొందరగా మాడిపోతుంది, అందుకని ఇప్పుడు ఈ స్టేజ్ లో వేసుకుంటేనే వెల్లుల్లి అనేది ఈక్వల్ గా వేగుతుంది. ఇప్పుడు వీటితో పాటు అన్ని బాగా ఫ్రై అయిపోయాయి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇది గుంటూరు మిర్చి కారం అండి. ఓన్లీ మిర్చి పౌడర్ అనమాట. దీంట్లో మసాలా దినుసులు ఏమీ కలపలేదు. టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఈ పులుసుకి కారం కూడా ఎక్కువగా పడుతుంది. అలా కారం ఎక్కువ ఉంటేనే ఈ నెల్లూరు చేపల పులుసు కూడా టేస్టీగా ఉంటుంది. పులుపు కారం అనేది అన్ని కూడా సమానంగా ఉంటేనే ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. అందుకోసమనే నేను కొంచెం ఎక్కువనే వేసాను, అంటే ఈ కర్రీకి సరిపడా వేసాను. ఇప్పుడు ఒక ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు పులుసు అనేది దీంట్లో వేసేయాలి. వేసేసుకొని అంతా కూడా బాగా ఒకసారి కలిపేసుకొని తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. అంటే మనకి పులుసు ఎంత కావాలో అన్ని వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఒక గ్లాస్ వాటర్ వేసాను నేను. చింతపండు గుజ్జు అనేది చాలా చిక్కగా తీసుకోవాలి. ఇప్పుడు కొంచెము రాళ్ల ఉప్పునైతే వేసుకుంటున్నాను. తర్వాత చెక్ చేసుకొని సాల్ట్ అయితే కలుపుకోవచ్చు తర్వాత, అందుకని కొంచెమే వేసాను. ఇలా ఒకసారి బాగా అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక బాయిల్ వచ్చేంత వరకు చేసుకోవాలి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు చేప ముక్కల్ని దీంట్లో వేసేసుకుందాం. ఒక ఏడెనిమిది పీసెస్ వచ్చినట్లు ఉన్నాయండి. నేనైతే తలకాయ వేయలేదు, మీకు నచ్చితే మీరు వేసుకోండి. గంట పెట్టకూడదు అనుకోండి, ఏ చేపల కూరకి కూడా గంట పెట్టమనుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా కదపాలన్నమాట. నేనైతే కడాయిలో చేశాను, మీరు మందపాటి చేపల గిన్నెలు ఉంటాయి కదండి, వాటిలోనే చేసుకోవచ్చు. నేను కొంచెమేనని ఇలా మందపాటి కడాయిలో చేస్తున్నాను. ఈ చేప ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని పులుసు దగ్గర పడేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే చేపల్ని ఉడికించుకోవాలి పులుసులో. ఫైవ్ మినిట్స్ తర్వాత మామిడికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ముందుగానే వేసుకోకూడదు, ముందుగా వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. అందువల్ల నేను ఒక ఫైవ్ మినిట్స్ చేపలు ఉడికిన తర్వాత వేస్తున్నాను. నేను తీసుకున్న మామిడికాయలో హాఫ్ మాత్రమే వేసాను అనమాట. ఎక్కువ వేసినా కానీ బాగుండదు కదా. చింతపండు పులుపు ఈ పులుపు అన్నీ సమానంగా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా తిప్పేసుకొని మూత పెట్టుకొని పులుసు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు నేను ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న దినుసుల్ని ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. కొంచెమే కదా అని ఇలా రోట్లో వేసి నూరుకున్నాను. మీరు మిక్సీలో కూడా వేసుకోండి. చూసారు కదా, పులుసు బాగా ఉడుకుతుంది. పులుసు చిక్కబడిపోయింది అనమాట. ఆల్మోస్ట్ దగ్గర పడిపోతుంది పులుసు. ఇప్పుడు మామిడికాయ ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఉడికిపోయిందండి మామిడికాయ ముక్క కూడా. పులుసు దగ్గర పడిపోతుంది కదా. ఇప్పుడు దగ్గర పడేటప్పుడు ఈ పౌడర్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈ నెల్లూరు చేపల పులుసుకి స్పెషల్ అంటే ఇదేనండి, ఈ పౌడరు, మామిడికాయ ముక్కలండి. ఈ పౌడర్ వేసిన తర్వాత కొత్తిమీర కూడా చల్లేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఒక ఫోర్ త్రీ మినిట్స్ లోపు మనము పులుసును ఉడికించుకోవాలి. చూసారు కదా, పులుసు దగ్గర పడిపోయింది. ఇలానే ఉండాలి పులుసు అనేది. ఇలా ఉంటేనే మనం తినేటప్పుడు బాగా సెట్ అయ్యి బాగుంటుంది అనమాట. రెడీ అయిపోయింది నెల్లూరు చేపల పులుసు అనేది. చాలా చాలా టేస్టీగా ఉందండి. చాలా డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంత పులుసు కానీ ముక్కలు కానీ అన్ని కూడా బాగా పర్ఫెక్ట్ గా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒకటే టైప్ కాకుండా ఇలా కొత్త కొత్త రుచులను కూడా మనం ట్రై చేస్తూ ఉండాలి. అందుకనే మీకు ఈ రెసిపీని అయితే చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.